Hi students, welcome back to my channel. మరి J E E twenty fourth shift shift two paper examination అయితే జస్ట్ కంప్లీట్ అవడం జరిగింది. మరి థర్టీ మినిట్స్ బ్యాక్ కంప్లీట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అనాలిసిస్ అయితే మరి ఈ రోజు అయితే పేపర్ అయితే ఈజీ టు మోడరేట్, అంటే టఫ్గా ఉంది. ఈజీ టు మోడరేట్ అనుకోవచ్చు, కానీ కొంచెం మోడరేట్ కంటే మోడరేటు కొద్దిగా టఫ్గా ఉండటం కూడా జరిగింది. కొద్దిగా మరి టఫ్గా ఉండడం. ఫిజిక్స్ అయితే మనకి ఎప్పుడులాగా వచ్చినట్టు ఫిజిక్స్లో అయితే ఈజీగా వచ్చినట్టు కరెంట్ కానీ మ్యాగ్నెటిక్ కానీ, మరి అదేవిధంగా చూసినట్టయితే కరెంటు, మ్యాగ్నెటు, మరి physical modern modern physics, cylinders, మరి సెమీ కండక్టర్స్లో క్వశ్చన్స్ రావడం అనేది జరిగింది. మరి అదేవిధంగా గ్రావిటేషను, గ్రావిటేషన్లో కూడా క్వశ్చన్స్, గ్రాఫ్ క్వశ్చన్స్ కూడా రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ అయితే ఓవరాల్గా ఈజీ వచ్చింది. మరి ఓవరాల్గా వచ్చింది. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఇరవై రెండు చేశాను సార్ అని మనకి చెప్తున్నట్టు సమాచారం. ఇరవై రెండు చేశారు. కొంతమంది హైయెస్ట్ ఇరవై రెండు చేయడం జరిగింది. కొంతమంది పదిహేను చేశారు, కొంతమంది పది చేశారు. అది వాళ్ళ యొక్క ప్రిపరేషన్ బట్టి. అది ఎందుకంటే స్టూడెంట్కి స్టూడెంట్కి మధ్య ఆ యొక్క వేరియేషన్ ఉంటుంది కాబట్టి అది కొంతమంది ఎక్కువ చేయొచ్చు, తక్కువ. మ్యాక్సిమం హైయెస్ట్ అయితే ట్వంటీ టూ, మరి నేను కనుక్కున్న వాళ్ళు అయితే ట్వంటీ టూ చేశారని మరి మనకు అందుతున్న సమాచారం. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ అయితే ఈజీగానే ఉంది. మరి అదేవిధంగా కెమిస్ట్రీ ఎలాగుందంటే కెమిస్ట్రీ కూడా ఈజీగానే ఉంది. అసలు ఓవరాల్గా ఈ యొక్క JEE Main సెషన్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈసారి దుమ్ము లేపినాయి అనమాట, టాప్లో ఉన్నాయి. దీన్ని ఎవరైతే ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకైతే ఎన్ఐటి అయితే గ్యారంటీ నేను చెప్తున్నా. మరి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎవరైతే బాగా మంచిగా ప్రిపేర్ అయ్యి ఉంటారో వాళ్ళకైతే ఎన్ఐటి గ్యారంటీ ఉంటుంది. మరి అదేవిధంగా మోర్ ఫ్రమ్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి రావడం జరిగింది, ఈజీగా ఉందంట. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండు క్వశ్చన్స్, ఇరవై నాలుగు క్వశ్చన్స్ చేసామని చెప్తున్నారు. More more from organic chemistry నుంచి రావడం జరిగింది. మోర్ ఫ్రమ్ మరి ఇన్ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి రావటం జరిగింది. మరి లెస్ ఫ్రమ్ ఫిజికల్ కెమిస్ట్రీ. ఈసారి ఏంటంటే మార్నింగ్ సెషన్ కానీ నిన్న నేను ఎప్పుడు సెషన్ కానీ ఫిజికల్ కెమిస్ట్రీలో తక్కువ క్వశ్చన్స్ వస్తాయి. ఈసారి ఫిజికల్ కెమిస్ట్రీలో ఎక్కువ క్వశ్చన్స్ రావటం జరిగింది, తక్కువ క్వశ్చన్స్ రావటం జరిగింది. మార్నింగ్ ఫిజికల్ కెమిస్ట్రీలో ఎక్కువ, నిన్న కూడా మొన్న కూడా ఫిజికల్ కెమిస్ట్రీలో కొద్దిగా ఎక్కువ ఇచ్చారు. ఈసారి ఫిజికల్ కెమిస్ట్రీలో కొద్దిగా డోస్ అయితే తగ్గేయటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే బాండింగ్, మరి బాండింగు, మోల్ కాన్సెప్టు, మరి practical organic, practical organic chemistry, ఈ విధమైన అప్లికేషన్ అప్లికేషన్ ఓరియంటెడ్ అప్లికేషన్ ఓరియంటెడ్లో కూడా క్వశ్చన్స్ రావటం, కాన్సెప్ట్ ప్రాక్టికల్ కెమిస్ట్రీలో కూడా కొంచెం క్వశ్చన్స్ రావటం అది జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ ఎప్పుడులాగానే టఫ్గా ఉంది ఈసారి. ఓవరాల్గా మరి క్వశ్చన్ పేపరు మరి మోడరేట్ టు టఫ్ అని కొంతమంది అంటున్నారు, మోడరేట్ టు టఫ్ ఉందని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఈజీ టు మోడరేట్ అని కొంతమంది అంటున్నారు. అది మనం లే కాకపోతే మ్యాథమెటిక్స్లో క్వశ్చన్స్ ఏంటంటే లెంతీ క్వశ్చన్స్ ఎక్కువ వచ్చినాయి అంట. అందుకని కొంతమంది స్టూడెంట్స్ మరి పదకొండు క్వశ్చన్స్ చేశారంట, పదిహేడు క్వశ్చన్స్ చేశారంట, మరి పద్నాలుగు క్వశ్చన్స్ చేయటం జరిగింది. దీనిలో లెంతీ ఉంటే బట్ డ్యూయలబుల్. మనం ఎప్పటి నుంచో మొత్తం మొద మా మొదటి నుంచి చెప్తున్నాం డ్యూయలబుల్. మరి దీనికి ఒక్కొక్క క్వశ్చన్కి six to seven minutes time అయితే పట్టేస్తుంది. ఎందు అందుకనే ఏం చేస్తున్నాం అంటే ప్రతి ఎగ్జామినేషన్కి ప్రతి షిఫ్ట్లో మనం స్టూడెంట్స్ని మరి మరి ముఖ్యంగా స్టూడెంట్కి చెప్పేది ఏంటంటే ముందు కెమిస్ట్రీ చేయండి, తర్వాత ఫిజిక్స్ చేయండి, తర్వాత మ్యాథమెటిక్స్ చేయండి. మ్యాథమెటిక్స్ కెమిస్ట్రీ మనం ఏం చెప్తున్నాం, కెమిస్ట్రీ నలభై నిమిషాలు చేయండి, ఫిజిక్స్ అరవై నిమిషాలు చేయండి, మ్యాథమెటిక్స్ వచ్చేసి ఇంకో ఎనభై నిమిషాలు చేయండి, మొత్తము నూట ఎనభై నిమిషాలు. అంటే మ్యాథమెటిక్స్ గంటన్నర చేయండి అని మీ స్టూడెంట్కి చెప్పడం జరుగుతుంది. కెమిస్ట్రీ తొందరగా అయిపోయింది కాబట్టి నలభై నిమిషాలు చేయండి. మ్యా మరి ఫిజిక్స్ అయితే గంట గంట తీసుకొని కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి అదేవిధంగా లెంత్, మరి అదేవిధంగా ఈ క్యాలిక్యులేషన్స్ మరి మోర్ ఎక్కువ టైం అయితే తీసుకుంటుందంట. ఎక్కువ టైం క్వశ్చన్స్ రావు, క్యాలిక్యులేషన్స్ నుంచి ఎక్కువగా వచ్చేసినాయి ఈసారి. క్యాలిక్యులేషన్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చేసినాయి. మరి మోర్ టైం అయితే తీసుకుంటుంది. మనకు కావాల్సింది మరి యావరేజ్గా స్టూడెంట్ యావరేజ్గా పదిహేను క్వశ్చన్స్ చేశారంట. పదిహేను క్వశ్చన్స్ do doable అనమాట. పదిహేను questions we can do it, we can get the corresponding answer అయితే కరెక్ట్గా వస్తుందంట. డిఫికల్ట్ టు మరి డిఫరెన్షియల్ ఈక్వేషన్స్, ఇదేంటంటే డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ మనకి క్వశ్చన్స్ రావటం జరిగింది. Differential equations differential equations area wise questions రావటం జరిగింది. వెక్టర్ నుంచి రావటం జరిగింది. Vector questions vector questions three D నుంచి రావటం జరిగింది. మరి అదేవిధంగా మరి డిటర్మినెంట్స్ డిటర్మినెంట్స్ క్వశ్చన్స్ రావడానికి ప్రాబబిలిటీ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి. మరి అదేవిధంగా మ్యాట్రిక్స్ అంటే ప్రిపేర్ ఈ యొక్క మ్యాథమెటిక్స్ ఎప్పుడైతే స్టూడెంట్స్ ప్రాక్టీస్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. Practice practice makes mans mans perfect. ఈ స్టూడెంట్స్ ప్రాక్టీస్ ఉండాలి ప్రతి ఒక్కరు. నేను ఎప్పుడో చెప్తున్నాను, పీవైక్యూ చేయండి, ఇరవై రెండు కనీసం ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ పీవైక్యూ చేయండి. పీవైక్యూ చేసినప్పుడు మీలో కాన్ఫిడెన్స్ వస్తుంది, మీలో భయం పోతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే పీవైసీ పీవైక్యూ చేసినప్పుడు భయము ఇవన్నీ పోయి మీరు ఎగ్జామినేషన్ హ్యాపీగా ఆడతా పాడతా రాసిన స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు. చూడండి, మీరు మీరు కొంతమంది స్టూడెంట్స్ని చూస్తే నువ్వు సరదాగా రాశాను, నాకు రెండు వందల మార్కులు వచ్చినాయి, రెండు వందల యాభై మార్కులు వచ్చినాయి, రెండు వందల అరవై మార్కులు వచ్చినాయి అని సరదాగా చెప్తూ ఉంటారు. కొంతమంది భయపడతారు, వణుకుతారు. ఆ వణుకుడు పోవాలంటే మీకు ప్రధానంగా పీవైక్యూ చేయాలి.
పీవైక్యూస్ చేస్తే వణుకుడు పోద్ది అనమాట. వణుకుడు, మీలో ఒక భయము. ఈ ఓవరాల్గా చూసినట్టయితే మనకి ఈసారి కట్ ఆఫ్ నూట ఎనభై ఐదు నుండి నూట తొంభై మార్కులకి కట్ ఆఫ్ ఉండటం జరుగుతుంది. అదేవిధంగా అదే మరి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే ఏం చేయాలి? ఈసారి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే నూట ఎనభై నుండి నూట తొంభై మార్కులకి వచ్చిన వాళ్ళకి మరి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలి. ఇది ఓవరాల్గా మరి కొద్దిగా మోడరేట్, మనం చెప్పాలంటే మోడరేట్ టఫ్ అనేది చెప్పవచ్చు. మరి మ్యాథమెటిక్స్ కొద్దిగా ఇదిగా ఉండే కానీ మోడరేట్, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఈజీగా ఉండే. కొంతమంది స్టూడెంట్స్ని బతికిచ్చేది ఫిజిక్స్ కెమిస్ట్రీను, వాళ్ళ లైఫ్ సేవ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్ సేవ్ అవుతుందంటే physics chemistry, your life will be saved, you will get N I T. N I T కంపల్సరీగా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకి ఎన్ఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఫిజిక్స్ కెమిస్ట్రీని ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎన్ఐటి సీటు వచ్చింది. మరి ముఖ్యంగా మరి ఈ Shift two paper అనేది కొద్దిగా వచ్చిన పేపర్లో కంటే కొంచెం మరి లైట్గా టఫ్ ఉందని మనం చెప్పచ్చు. లైట్ టఫ్, లైట్గా లైట్ టఫ్ అనేది, టఫ్నెస్ అనేది ఈజీ టు మోడరేట్. ఫిజిక్స్ ఈజీగానే ఉంది. మరి ఇరవై రెండు క్వశ్చన్స్, దీనిలో ఇరవై క్వశ్చన్స్ ఉన్నారు, పంతొమ్మిది క్వశ్చన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. దీనిలో మ్యా కరెంటు కానీ, మ్యాగ్నెట్ కానీ, మోడర్న్ ఫిజిక్స్ కానీ, సిలిండర్స్ కానీ, సెమీ కండక్టర్స్లో కానీ, సెమీ కండక్టర్స్లో డయోడ్స్ ఉంటాయి, కరెంట్ కనుక్కోవటం, బ్రిడ్జ్ ప్రాబ్లమ్స్, కెపాసిటెన్స్, మరి అదేవిధంగా ఒమేగా కనుక్కోవటం, టూ పై ఎఫ్, మరి బ్రిడ్జింగ్ అన్బ్యాలెన్సింగ్ కొన్ని కనుక్కోవటం, కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉండటం జరుగుతుంది. మరి గ్రావి గ్రావిటేషన్ కూడా ఉంటుంది ఇక్కడ, గ్రావిటేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, గ్రాఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి కెమిస్ట్రీలో అయితే easy, more from organic. Organic especial ఏంటంటే ఎన్సీఈఆర్టీ నుంచి ఇస్తున్నారు, ఇది గుర్తుపెట్టుకుని. ఎన్సీఈఆర్టీ బుక్కుల్ని మీరు ఏం చేస్తారంటే ఎన్సీఈఆర్టీ బుక్కుల్ని దిండ్లు పెట్టుకుని కూడుకుని, మేము చిన్నప్పుడు మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు దిండ్ల కింద బుక్కులు పెట్టుకుని, ఎందుకంటే ఎవరైనా చెప్తే ఆ బ్రెయిన్లోకి వెళ్ళిపోతాయి అని ఉంటారు. జస్ట్ ఫర్ జోకింగ్, ఎన్సీఈఆర్టీని బాగా చదవండి. జస్ట్ ఫర్ మీరు బాగా కాన్సెప్ట్ని బాగా చదివితే మరి ఇరవై ఎనిమిది స్టూడెంట్స్ ట్వంటీ ఎయిత్ని ఎవరికైతే twenty eighth twenty eighth ninth examination ఉండారో వాళ్ళకి ఫోర్ డేస్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గ్యాప్ రావడం ట్వంటీ నైన్త్ స్టూడెంట్స్ చాలా లక్కీ అనుకోవచ్చు. ట్వంటీ నైన్త్ ఎగ్జామినేషన్ ఎవరికైతే రాస్తారో వాళ్ళకి చాలా లక్కీ ఫెలోస్ అని చెప్పవచ్చు. మరి అందుకని మంచిగా ప్రిపేర్ అవ్వండి మీరు ట్వంటీ నైన్త్ వాళ్ళు. Inorganic less from the physical chemistry నుంచి లెస్ వచ్చినాయి, మరి తక్కువ వచ్చినాయి అంటే ఈసారి మరి twenty ninth bonding mole concept నుంచి కూడా వచ్చినాయి మనకి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ టఫ్, లెంతీ. మ్యాథమెటిక్స్ డూయబులే కానీ లెంతీ అవుతుందంట, అది ప్రాబ్లం. అదే main calculations, calculus, integral. Fifteen questions అయితే యావరేజ్గా ప్రతి ఒక్కరు కూడా యాభై క్వశ్చన్స్ అయితే మరి మేము చేయొచ్చు. డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ కానీ, ఏరియా ఏరియాస్ కానీ, differential equations, areas, vector, three D, determinant, probability. Cut off one eighty five to one ninety, ninety nine percentile రావాలంటే ఓవరాల్గా. ఇవి మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను చేసే ఎఫర్ట్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, share, like. Thank you, bye.